హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము ఎంతో టేస్ట్గా చపాతీలేకి కానీ దోశలేకి కానీ తొందరగా చేసుకునే sorakaya soya chunks curry చేసుకుందాము. sorakaya soya chunks కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దామా. సొరకాయ, కారం, ధనియా పౌడరు, సాల్టు, సోయా చంక్స్, పసుపు, వెల్లుల్లి, ఉల్లిపాయ, టమాటో. ముందుగా మనమైతే సొరకాయకి పైన పీలర్తో అంతా తొక్క తీసేసుకుందాము. చాలా ఫ్రెష్గా ఉంది సొరకాయ అయితే, లేత సొరకాయ. చూడండి, తొక్క అనేది నీట్గా తీసేసుకుంటే కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇలా తీసేసుకున్నాం కదా, మనం కొన ఈ లాస్ట్ కట్ చేసేసుకుందాం కొద్దిగా. ఇలా మధ్యలో కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాము. చూడండి ఎంత లేతగా ఫ్రెష్గా ఉంది. ఇలా పొడుగ్గా కట్ చేసుకొని మధ్యలో ఇలా కట్ చేసామంటే చాలా ఈజీగా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ అయిపోతాయి. మిగిలి ఉన్న సొరకాయని అలా కట్ చేసేసుకుందాము. అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ అయితే వేసినాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది కదా, ఇప్పుడు అందులో ఒక టీ స్పూన్ ఆవాలు అయితే చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు మనం అందులో ఒక అర టీ స్పూన్ జీలకర్ర, అందులో 2-3 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకొని అయితే వేసుకున్నాను నేను. ఫ్రై అవుతున్నాయి కదా, ఒకసారి మనం ఇలా కదుపుదాము. ఫ్రై అయినాయి. ఇప్పుడు అందులో నేను ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. చూడండి, ఉల్లిగడ్డ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము. మనమైతే సొరకాయ ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కల్ని ఇప్పుడు ఇందులో వేసేద్దాము. తొందరగా ఈజీగా అయిపోతుంది sorakaya curry అయితే, లేట్ ఏం కాదు మనకు, కట్ చేయడమే లేటు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కలుపుకున్నాం కదా, మనం ఒక 2-3 నిమిషాలు మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి ఒకసారి గరిటతో కలుపుదాం. మనము ఇందులో సొరకాయ ముక్కలు వేసాం కదా, అందులో నుంచే నీరు అనేది బయటకు వస్తుంది చూడండి. ఇప్పుడు మనం అందులో చిటికెడు పసుపు, రుచికి తగినంత సాల్ట్, మనం పసుపు సాల్ట్ వేయడం వల్ల తొందరగా ఫ్రై అయిపోతుంది సొరకాయ. మనం ఏ కూరలకైనా సరే సాల్ట్ పసుపు ముందుగా వేయడం వల్ల తొందరగా ఫ్రై అవుతుంది, కలర్ కానీ చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం అందులో నేనైతే ఒక టమాటా తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకొని ఆ టమాటా ముక్కలు ఇప్పుడు వేసేసుకుందాం. అందులో ఒకసారి కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మనం బాగా మగ్గనిద్దాము మూత పెట్టుకొని. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. వావ్, టమాటా ముక్కలు అయితే బాగా మెత్తబడ్డాయి. అలాగే సొరకాయ ముక్కలు కానీ ఒకసారి కలుపుకుందాం. చూడండి ఎంత బాగా టమాటా అయితే మెత్తబడిపోయింది కదా. కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం అందులో తగినంత కారం వేసుకొని కలిపేసుకుందాము. చూడండి చాలా బాగా కలర్ అయితే వచ్చింది. టమాటాలోని గుజ్జు మనం చిల్లీ పౌడర్ అదే కారం వేసాం కదా. చూడండి సోయా చంక్స్ నీళ్ళలో అయితే నానబెట్టుకున్నాను నేనైతే, నీళ్ళు లేకుండా పిండేసుకున్నాను, అందులో వేసేసుకుందాము. ఈ సోయా చంక్స్ వేయడం వల్ల పొడి పొడిగా కర్రీ అయితే వస్తుంది. చపాతీ లేకైనా దోశ లేకైనా చాలా బాగుంటుంది. అందులో మనం కొద్దిగా ధనియా పౌడర్ వేసుకుందాము. ధనియా పౌడర్ వేసుకున్నాం కదా, ఒకసారి బాగా అంతా కలిపేసుకుందాం. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా చేసుకున్నంటే తొందరగానే అయిపోతుంది, తినడానికి చాలా టేస్ట్ ఉంటుంది. మనం మూత తీసుకొని ఒకసారి కలిపేసుకుందాము. చూడండి చాలా మెత్తగా బాగా ఉడికిపోయింది సొరకాయ అయితే. ఈ సోయా చంక్స్ కానీ ఉప్పు కారం అనేది బాగా పట్టింది. లాస్ట్లో మనం కొద్దిగా అంతా గరం మసాలా వేసుకుందాము. గరం మసాలా వేసుకున్నాం కదా, ఈ గరం మసాలా అంతా పట్టేలాగా మనం ఒకసారి కలిపేసుకుందాము. ఇది మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు గరం మసాలా అయితే. చూడండి ఎంతో పొడి పొడిగా చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము.
Sorakaya soya chunks curry అయితే రెడీ అయిపోయింది. చపాతీ లేకైనా దోశ లేకైనా చాలా బాగుంటుంది. చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఈ sorakaya soya chunks curry మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.